వినాయక చవితి ఉత్సవాలు శాంతియుతంగా ప్రజలు, భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చేర్యాల సీఐ ఎల్ శ్రీను అన్నారు. చేర్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో సీఐ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులతో, కుల పెద్దలతో శాంతికమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను పండుగ వాతావరణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలను పండగ వాతావరణంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. మండపాల ఏర్పాటుకు పోలీసుల నుంచి అనుమతి తప్పకుండా తీసుకోవాలన్నారు. కుల మతాలకు అతీతంగా వినాయక చవితి, మిలాద్ ఉన్ నబీ పండుగలను జరుపుకోవాలన్నారు. మండపాలు రోడ్డు మీద ఏర్పాటు చేయరాదన్నారు. ప్రతి మండపం వద్ద పాయింట్స్ బుక్స్ ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులు తరచూ తనిఖీ చేస్తున్నారని అన్నారు. మండపాల వద్ద అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే మండప నిర్వాహకులదే పూర్తి బాధ్యత వహించాలన్నారు. వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు పూర్తి బాధ్యతలను నిర్వాహకులు తీసుకోవాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా శాంతి కమిటీ సమావేశం ఏర్పాటు చేసిన మండప నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. మండపాల ఏర్పాటుకు అనుమతి తప్పనిసరి, రోడ్డుపై మండపాలు ఏర్పాటు చేయరాదని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, నిమజ్జనానికి పకడ్బందీ ఏర్పాట్లు చేసుకోవాలి మరోసారి హెచ్చరించారు.
పెట్టడం జరుగుతుంది. ఇది శాంతి కమిటీ సమావేశం కాదు, గుర్తుంచుకోండి. చాలా మంది మన వాళ్ళు పీస్ మీటింగ్ అంటారు. పీస్ మీటింగ్ పెడతాం మిగతా చోట్ల. చేర్యాల నేనైతే పీస్ మీటింగ్ అంటలేను. ఎందుకు? పీస్ పీస్ మీటింగ్ ఎక్కడ అవసరం అవుతుంది?
దేవాలయాలు, ప్రార్థనా మందిరాలు.
పీస్ లేని కాడ పీస్ మీటింగ్ కావాలి. మనది పీస్ మీటింగ్ కాదు, ఇది జస్ట్ సమన్వయ సమావేశం ఇది. అర్థమైంది కదా? హండ్రెడ్ పర్సెంట్ చేర్యాల శాంతియుతమైన ప్రాంతం, దాంట్లో నాకైతే ఎలాంటి అనుమానం లేదు. మీరు లోకల్ వాళ్ళు, మీకు అందరికీ తెలుసు. నేను వచ్చిన పదిహేను ఇరవై రోజులే గమనించిన. నేను దాదాపు సగం తెలంగాణ అంతా కూడా పనిచేసిన, అన్ని జిల్లాల్లో పనిచేసిన. చివరిగా మీకు ఇంతకుముందు కూడా చెప్పిన చాలాసార్లు భైంసాలో చేసి వచ్చినాను. పోయిన సంవత్సరం గణేష్ భైన్సా, పోయిన సంవత్సరం అంతా భైన్సా చేసిన, భైన్సా టౌన్. ఇక అంతకంటే ఎక్కువ మన తెలంగాణలో ఎక్కడ కూడా ఇబ్బందికరమైన సందర్భాలు ఉండవు ఈ పండుగ, ముఖ్యంగా ఈ పండుగకు సంబంధించి. కాబట్టి అసలు శాంతి అశాంతి అన్నమాట ఇక్కడ మనకు తావులేదు. కాబట్టి ఇది శాంతి సమావేశం కాదు, కేవలం సమన్వయం. ఈ జరిగే మీటింగ్ వచ్చే ఈ పండగ, ఈ నవరాత్రోత్సవాలు మంచిగా శాంతి సామరస్యంగా ఉత్సాహంగా ఆనందంగా జరుపుకోవాలి పండగ అనేది. దానికి అందరం ఒకరికొకరు సహకరించుకుంటాం. ఇది ఈ సందర్భంలో ఇప్పుడు మనకు మండలం సంబంధించి దాదాపు పోయినసారి నూట రెండు విగ్రహాలేమో పెట్టారు మండలం మొత్తంలో. ఈ పట్టణానికి వచ్చేసరికి నలభై ఐదు నలభై ఆరు విగ్రహాలు పెట్టారు. ఈ విగ్రహాలు కూడా ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా సరైన బాధ్యులు ఉండి ఆ ఏరియాకి సంబంధించి ఒకటే పెట్టి దాన్ని గ్రాండ్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ ఒకటి, నాలుగేళ్ల తర్వాత ఇంకొకటి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టి ఎట్లుంటుంది అంటే పిల్లగాళ్ళు పెడతారు కానీ తర్వాత అక్కడ భక్తి కనపడదు. ఆడ రోజు కనీసం పూజ చేసేటోడు కూడా ఉండడు.
విగ్రహం పెడితే దాన్ని భక్తిగా ఉండాలి, దానికి పూజ చేయాలి, అక్కడ మనుషులు ఉండాలి, పొద్దున సాయంత్రం ఆ దీపం ఒకటి పెడతారు, ఆరిపోకుండా ఉండాలి. ఈ నవరాత్రు నవరాత్రులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దాన్ని నిర్వహించుకోవాలి. అట్లా కాకుండా ఎక్కడో పెట్టి సరే టెంట్ వేసినాం పెట్టినాం అన్నట్టు కాకుండా విగ్రహాలు తక్కువ ఉన్నా కానీ మంచి గ్రాండ్గా చేయండి, గ్రాండ్గా చేయాలి, భక్తి శ్రద్ధలు చేసేటట్లుగా మనం అందరం, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళైనా రాని వాళ్ళకు కూడా
కొత్తగా వచ్చాను హైదరాబాద్ నుంచి కమిషనర్గా. మరి ఇక్కడ అంతా మత సామరస్యం అనేది బాగానే కనబడుతుంది. ఎలాంటి గొడవలు లేకుండా సమయానికి మన సిఐ గారు చెప్తారు టైమింగ్ అన్నది అందరు ఒకేసారి. ఇప్పుడు కొంతమంది మిత్రులు చెప్పారు ఇక్కడిక్కడ అంటే హిందువులే కానీ క్రైస్తవులే కానీ సారీ మన ముస్లింలే కానీ ఒక సామరస్యంతో ఉన్నారు ఇక్కడ, అది కనబడుతుంది. కాబట్టి ఒక టైం టేబుల్ మీరే నిర్ణయించండి. పదకొండు రోజుల ఇప్పుడు మన బాలనరసింహారావు చెప్పినట్టుగా నైన్ డేసా టెన్ డేసా లెవెన్ డేస్, ఎందుకంటే అందరికీ ఇబ్బంది ఉండకూడదు. అన్నీ ఒకటే రోజు నిమజ్జనం అయిపోయిందంటే మా సిబ్బంది కూడా అక్కడ సహకరించడానికి ఫ్రీగా ఉంటుంది. కొంతమంది తొమ్మిది రోజులకు, కొంతమంది పదకొండు రోజుల కంటే మా పని కూడా డిస్టర్బెన్స్ అవుతుంటుంది. కాబట్టి పదకొండు రోజుల తొమ్మిది రోజులు అన్నది మరి సార్ నిర్ణయిస్తాడు దాని ప్రకారం. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో ఉంది, ఎక్కడ కూడా తప్పిపోకూడదు. ఇప్పటిదాకా అందరు మిత్రులు చెప్పారు బాగానే ఉంది, సస్యశ్యామలం ఉన్నది, అందరము ఏమంటాము ఐకమత్యంగా ఉన్నట్టుగా తెలిసింది. కాబట్టి ఆ టైం అన్నది సార్ చెప్తారు మన సిఐ గారు, దాని ప్రకారం ఫాలో చేయండి. మాకు సిబ్బంది నుంచి అయితే మేము ఎక్కడ కూడా డీవియేషన్ కాదు, అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. ఇది మా హామీ ఇస్తున్నాను. Thank you sir.
ఈ రాబో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమన్వ సమన్వయ సమావేశానికి హాజరైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారు.